నమస్తే.
ఇక అప్పుడు
ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. రాఘవయ్య గారితోటి మరి ఆయుర్వేద డాక్టర్ ఒకప్పుడు అన్నీ ఉన్నప్పుడు అంతా తన వారలే, ద్రవ్యము ఉంటే అంతా తన వారలే, చింతకాసులు లేని సమయము చెరనెవ్వరు ఎంత పిలచినా రామా రక్షించుమా జగదభి రామా రామా రక్షించుమా. ఇప్పుడు రాఘవయ్య గారి పరిస్థితి, రాఘవయ్య పరిస్థితి ఒకటే కాదు, రేపు ఎవరిదైనా ఇదే గతి. మరి డబ్బులు ఉన్న రోజులు కొడుకులు, కోడళ్ళు, మనమలు, మనమరాళ్ళు
ఉన్నారు మస్తుగా. ముగ్గురు కొడుకులు, నలుగురు బిడ్డలు.
మీకు.
మా అందరి మా మనవరాళ్ళ పిల్లలే పెళ్ళిళ్ళకి ఎదిగిండ్రు ఇప్పుడు.
మరి ఏంది అన్నీ ఉండి ఈ పరిస్థితి ఏంటి రాఘవయ్య గారు?
వాళ్ళు ఎప్పుడైనా ఊళ్ళలో ఉన్నప్పుడు తల్లిదండ్రులను అందరిని సవరించారు. బస్తీకి ఎప్పుడు వచ్చిండ్రో, బస్తీకి వచ్చిన తర్వాతనే వాళ్ళు ఇంత ఉద్యోగం అదే సంపాదించుకొని ఉండేవరకే వీళ్ళు చుట్టిగా వేరే వేరే ఈ భార్యలను ఇంకొకటి సంబంధాలు వేరే సంబంధాలతో చేసుకునే వరకు వాళ్ళు విరక్తి చెంది చేయాలని చెప్పే వరకు ఇక కొడుకులు కూడా దూరం చేశారు.
ఇప్పుడు ఎట్లా అంటావు మరి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
ఇంకేమున్నా చెప్ప, ఇక వాళ్ళకంతా అన్ని ఎరికేనా, ఇంకేం జరుగుతూనే ఉన్నది.
ఏ నిమిషం ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు కదా. చివరి మాటలు వాళ్ళకి ఏమైనా చెప్పవా?
ఇంకేం లేదు. ఇక మా పెద్దల్లుడు పంపిస్తాడు ఎప్పుడు మందులు నాకు ఆస్తమా గురించి.
ఎంతమంది బిడ్డలు?
ఆయుర్వేదిక్ మా మందులు పంపిస్తాడు, ఎప్పుడు వాడుతుంటా.
ఏం పేరు మీ పెద్దల్లుడి పేరు?
మా ఆయన డాక్టరు ఎం శ్రీనివాసులు.
అవునా?
M Srinivasulu, BAMS and MD, MD ప్రొఫెసరు.
మరి ఒకవేళ బిడ్డదానం ఉండడానికి అవకాశం లేదా?
ఆయన రిటైర్మెంట్ అయ్యిండు ఇప్పుడు.
మీ బిడ్డదానం ఉండడానికి అవకాశం లేదా? బిడ్డ దగ్గర?
బిడ్డ మా మా పెద్ద బిడ్డ పెరిమిటి. మా మా మేనల్లుడు.
అదే బిడ్డ
మా ఎప్పుడన్నా వస్తే ఆయన వచ్చి ఇట్లా పలకరించి మంచి చెడ్డ చూసిపోతాడు.
వస్తాడు ఐడికి?
వచ్చిండు 2 సార్లు. వాళ్ళ కొడుకులు ఒక ఆయన ఆస్ట్రేలియాలో ఉంటాడు, ఒక ఆయన కెనడాలో ఉంటాడు. వాళ్ళిద్దరు ఎండాకాలం వచ్చినప్పుడు కొడుకులను తీసుకొచ్చి చూపించి నాతోటి ఆ పిల్లగాళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకొని పోయిండ్రు. ఇప్పుడు 3 నెలలు ఏడాది అయ్యింది. ఇప్పుడు 2 ఏళ్ళకి వస్తారో ఎప్పుడు వస్తారో. ఇక మా చిన్న బిడ్డ ఒక ఆమె వస్తుంది. ఇక ఇద్దరు బిడ్డలే ఎప్పుడు రారు, వస్తలేరు, అని మందలియరు. వీళ్ళే వచ్చారు. ఈ చిన్న బిడ్డే వచ్చి 2 సార్లు.
కొడుకులు కోడళ్ళు? కొడుకులు కోడళ్ళు వచ్చిపోతుర్రా?
కొడుకులా? కొడుకులు ఎవరు రారు. మా నడిపోడు, నడిపాయన భార్య కాలం చేసింది. ఆయనకి ఇద్దరు కొడుకులు. ఇక వాళ్ళు ఒకడు జడ్చర్లో ఉంటాడు, ఒకడేమో అక్కడ ఇంకెక్కడనో హైదరాబాద్ ఎక్కడనో ఉంటాడు. వాళ్ళు భార్య పిల్లలతో వాళ్ళు వేరే పని చేస్తున్నారు. ఇక వీడేమో రంజిత్ రెడ్డి కోళ్ళ ఫారంలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఇక వాడు పని సంపాదించుకుంటూ వాని భార్య కాలం చేసే, మరి వీని భార్య మంచిగా ఉండే, వీడు నెలకాగానే ఆ ఇంటికి పొమ్మంటాడు కదా. ఆ పరిస్థితులు వస్తాయని చెప్పి ఇక్కడికి వచ్చాను.
ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఇక్కడ వచ్చేసినావు?
ఇబ్బందులు వస్తాయని.
భారం వద్దని వచ్చినావు. ఎవరికి భారం వద్దనుకున్నావు?
ఇంకా ఇక్కడ భారం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఇక భగవంతుడు ఎట్లా చేస్తాడు. ఇక్కడికైనా ఎక్కడికైనా రోడ్డు మీద పోయినా కానీ వాళ్ళ మీద కలిసినా కానీ ఏడికి పోతున్నావు తాతగారు అని చెప్పి బండి మీద కూర్చొని పెట్టుకో పోయి ఎక్కడ పోతున్నావు అని అంటే అక్కడ నుంచి పోతారు పాపం. పాపం.
మహానుభావులు ఉన్నారంట, మంచి వాళ్ళు ఇంకా ఉన్నారా? మంచి వాళ్ళు ఉన్నారా ఇంకా?
ఉన్నారు, ఎందుకు లేరు?
ఉన్నారా?
110 మంది ఉన్నారు, కానీ బయట తెలియదు, తెలుసుకున్నని తెలుస్తుంది, అందరికీ తెలియదు.
సరే, కొడుకుల కోసం.